ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా నలభై తొమ్మిది పద్నాలుగు. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగినట్లయితే దేవుడు విడిచిపెట్టి ఉన్నాడని, మరచి ఉన్నాడు అని ఈ వాక్య భాగములో మనము చూడగలం. దేవుడు ఎప్పుడూ కానీ మనలను విడిచిపెట్టేవాడు కాదు, మనలను మరచిపోయేటువంటి దేవుడు కానే కాదు. ఈ రోజుల్లో లోకంలో మనం చూడగలిగినట్లయితే శ్రమలనేవి వచ్చినప్పుడు అనేకులు ఏమంటారు అనగా, భార్య భర్తను, తల్లిదండ్రుల బిడ్డలను, వ్యాధిగ్రస్తులు డాక్టర్లను, బంధువులను ఈ విధముగా ఒకరిని ఒకరు విడిచిపెట్టారని తమ తమ శ్రమలలో వారు అనుకుంటూ ఉంటారు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, భార్య భర్తను విడిచిన, లేక భర్త భార్యను విడిచిన, తల్లిదండ్రులు బిడ్డలను విడిచిన, బిడ్డలు తల్లిదండ్రులను విడిచిన, డాక్టర్లు వ్యాధిగ్రస్తుల్ని విడిచిన, చివరికి శ్రమలలో ఎవరు విడిచిపెట్టినా దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మరువను. ఈ మాట దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు అంటే మన దేవుడు మనకెంత సమీపముగా ఉండి మనను జ్ఞాపకము తెచ్చుకుని మనల్ని విడిచిపెట్టకుండా ఎంత జాగ్రత్తగా దేవుడు మనను కాపాడుతున్నాడో ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. మన దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలం ఆయన మనకు తోడయున్న దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, జీవితంలో నీకెదురయ్యేటువంటి ఎన్ని శ్రమలైనా, దుఃఖకరమైనవి ఎన్ని ఉండినా ఆ పరిస్థితులలో నమ్ముకున్న దేవుడు నాకు దూరమయ్యాడు అని ఎప్పుడూ కానీ నీవు ఆ మాట అనటానికి అవకాశాన్ని నీవివ్వద్దు. ఎంతమంది ఇహమందు నీకు దూరమైనా దేవుడు మాత్రం నీకు దూరమయ్యేవాడు కానే కాదు.
ఎప్పుడూ నేను ఒంటరి వాడనని, ఒంటరి దానినని ఎక్కడా నీవు అనుకోవలసిన పని లేదు. నీ దేవాతి దేవుడు ఎప్పుడు కూడా నీతో కూడా జత కలిగినటువంటి దేవుడుగా ఉండి అన్ని విధములా నిన్ను పరామర్శించి, సంరక్షించి నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు అన్న విషయం జీవితంలోనూ మరిచిపోవద్దు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే నోవాహు మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. నోవాహును దేవుడు జ్ఞాపకానికి తెచ్చుకోవటానికి కారణమేమిటి అంటే, నోవాహు విధేయత కలిగినటువంటి వాడు. దేవుడు ఏది తనకు చెప్పగలిగాడు అది చేసినవాడు. అంతేకాదు, నోవాహు దేవునితో కూడా నడిచినటువంటి వాడు. ఆ తరములో దేవుని దగ్గర నీతిమంతుడుగా సాక్ష్యాన్ని చెప్పించుకున్న వ్యక్తి. నలభై దినములు వర్షం పడిన సందర్భములలో మనము చూడగలిగినట్లయితే నోవాహు దాదాపు మూడు వందల ఎనభై మూడు దినములు, అనగా ఒక సంవత్సరం పదిహేడు దినాలు ఓడలో ఉండిపోగలిగాడు. అటువంటి సమయములో కూడా నోవాహును దేవుడు ఎక్కడ కానీ మరిచిపోలేదు, విడిచిపెట్టను లేదు. దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లు దైవవాక్యమే మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఈ రోజున దేవుడు నీ విషయంలో కూడా ఎంతో బాధ్యత కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. నిన్ను పరామర్శించేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆయన యొక్క బలమైనటువంటి కాపుదల నీ మీద ఉంటున్నది అనే విషయం మరిచిపోకూడదు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూచినప్పుడు ఎంతోమంది మన ఆదిమ భక్తుల యొక్క జీవితాలు ఒక్కొక్కసారి వారు ఒంటరిగా అయిపోయిన తర్వాత మేము ఒంటరితనములో ఉండి బాధపడుతున్నామని ఎక్కడ కానీ ఆ శ్రమను బట్టి విసుగు చెంది కాని మాటలు ఎక్కడ కానీ దేవుని దగ్గర పలికినట్టుగా మనకు కనబడదు. యోబు జీవితంలో తనకెదురైన బాధను భరించాడు. యోసేపు యొక్క జీవితంలో తన బాధను భరించాడు. దానియేలు తన యొక్క జీవితంలో బాధను భరించగలిగాడు. భరించుటను బట్టి, ఒక పవిత్రమైన నిరీక్షణ తాను కలిగి ఉండుటను బట్టి దేవాతి దేవుని దగ్గర ఎంతగా వారు ఆదరించబడ్డారు. యోబు రెండంతల ఆశీర్వాదానికి, ఐగుప్తీ దేశంలో యోసేపు అధిపతిగాను, దానియేలు బబులోనులో ఒక అధిపతిగాను, దీనికి ముందు చూడగలిగితే అగ్ని వంటి పరీక్షలు వారికి వచ్చినప్పటికీ కూడా వాటిలో వారు నిలిచి వాటిని నెగ్గి వాటిని కూడా జయించారు. కాబట్టి దేవాతి దేవుడు వారిని విడిచిపెట్టకుండా ఈ భూమి మీద దేవుడు వారిని ఎంతో హెచ్చించి ఒక తలగా పెట్టి వారి ద్వారా దేవుడు మహిమ పొంది వారి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లు మనం చూస్తూ ఉన్నాం. నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. నీ జీవితంలో ఎప్పుడు కానీ ఎటువంటి శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడని, నన్ను మరిచి ఉన్నాడు అనేటువంటి ఆలోచనలో కూడా నీకు రాకుండా, ఆయన నన్ను విడిచిపెట్టడు అని, ఆయన నన్ను మరిచిపోడు అనేటువంటి భావనతో భవిష్యత్తును నీవు నడిపించుకునే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆయనే నిన్ను అన్ని విధముల తగిన సమయం వచ్చినప్పుడు ఆదరించగలడు, హెచ్చించగలడు. అంతవరకు నీవు దేవుని యందున్న విశ్వాసాన్ని బట్టి ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగిపో. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ఎప్పుడూ కానీ తండ్రి మీ బిడ్డలను మీరు విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు. మనుషులు ఒకవేళ విడిచిపెట్టినా మీరు ఎప్పుడూ కానీ విడిచిపెట్టరు. మనుషులు జ్ఞాపకము తెచ్చుకోకపోయినా మీరెప్పుడూ నా తండ్రి జ్ఞాపకమునకు తెచ్చుకునే దేవుడు. అటువంటి మీ నుండి కృపను పొందుకుంటూ ధైర్యముతో బిడ్డల ముందుకు సాగిపోని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.